Hello everyone, welcome to Telangana web. So today మనం ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా రిలీజ్ చేసినటువంటి ప్రజాపాలన దరఖాస్తు పైన మనం ఈరోజు చర్చించే ప్రయత్నం అయితే చేద్దాము. సో ఈ ప్రజాపాలన దరఖాస్తు అనేది దాదాపు అన్ని 6 రకాల స్కీమ్లు అనగా MahaLakshmi, Rythu Bharosa, Gruha Jyothi, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకముల కొరకు ఈ ప్రజాపాలన దరఖాస్తుని ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జరిగిందనమాట. సో ఈ యొక్క ఒక అప్లికేషన్ యూజ్ చేసి మనం 6 రకాల స్కీమ్లకి ఈజీగా అప్లై చేసుకోవచ్చు. ఈ వివరాలు అనేవి మనకు చాలా ఇంపార్టెంట్. ఏ ఏ స్కీమ్లకి ఏ ఏ వివరాలు ఉండాలి, ఏ విధంగా అప్లై చేయాలి, ఏ విధంగా ఫిల్ చేయాలి. యాక్చువల్గా ఇది మీరు అర్బన్ ఏరియాలో ఉన్నట్టయితే మీరు వార్డు కౌన్సిల్ అంటే వార్డు సభలలో మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మీరు రూరల్ ఏరియాలో ఉన్నట్టయితే మీరు విలేజ్ కౌన్సిల్ అంటే గ్రామ సభలలో మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో అక్కడ మీకు ఆల్రెడీ గైడ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఈ వీడియో మీకు ఎందుకు అంటే జస్ట్ మీకు ఎడ్యుకేట్ చేయడానికి, అంటే ఏ ఏ సర్టిఫికేట్లు మీ దగ్గర పెట్టుకోవాలి, ఏ ఏ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉంటే చాలా ఈజీగా అప్లై చేయొచ్చు అనే విషయాన్ని నేను ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం జరిగిందనమాట. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి. సో మీకు ఈ అప్లికేషన్ ఫామ్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ అనేవి తెలుస్తాయి అన్నమాట. ఓకే, సో Telangana WEB ఛానల్ కనుక మీరు మొదటిసారిగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ అప్లికేషన్ సంబంధించిన కంప్లీట్ వివరాలు నేను ఇంకా రాబోయే వీడియోలో మీకు అందించడం జరుగుతుందన్నమాట. సో ముందుగా చూసుకున్నట్టయితే మనకు దరఖాస్తుదారుని వివరాలు అనమాట. దరఖాస్తుదారుని వివరాలు మనకు చూసుకున్నట్టయితే ఈ దరఖాస్తుదారుని వివరాలలో మనకు ఇంటి యజమాని పేరు, సో ఇక్కడ మన నేమ్ వచ్చేసి ఓకే, అదేవిధంగా పురుషుడు అయితే పురుషుడు, స్త్రీ అయితే స్త్రీ, ఇతరులు అయితే ఇతరులు, అది కూడా మనకు ఆప్షన్ ఇచ్చారు. అదేవిధంగా క్యాస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది మనకు. అదేవిధంగా పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఓకేనా, లేటెస్ట్ ఫోటో అనేది రెడీ పెట్టుకోండి. ఓకే, ఈ దరఖాస్తు సంఖ్య అనేది మీకు మీ యొక్క ఏరియాని బట్టి అంటే మీ అప్లికేషన్ ఎన్నో దాన్ని బట్టి మీకు ఇక్కడ సంఖ్య అనేది ఇస్తారనమాట. వాళ్ళు సిస్టమ్స్లో తర్వాత మీకు ఈ నంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మీకు చాలా ఇంపార్టెంట్. ఫ్యూచర్లో దీనికి సంబంధించి వెబ్సైట్ కూడా లాంచ్ అవబోతుంది. మీ యొక్క దరఖాస్తు సంఖ్య ఆధారంగా మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది ఈజీగా ట్రాక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఇంకా ఇప్పుడే ఇంకా లాంచ్ అవ్వలేదు, సో ఇంకా ఫ్యూచర్లో వస్తుంది అనమాట ఈ ఫీచర్ అనేది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి పుట్టిన తేదీ అండ్ ఆధార్ కార్డు. సో ఇదైతే ఖచ్చితం అండి, Aadhaar card and Aadhaar card number, అదేవిధంగా రేషన్ కార్డ్ నంబర్. ఓకేనా, మీ అందరికి ఒక డౌట్ ఉండే ఉంటుంది, రేషన్ కార్డ్స్ అప్లికేషన్ అనేవి చాలా ఏళ్ళ నుంచి తీసుకోవట్లేదు కదా, సో ఇప్పుడు మరి కొత్తగా రేషన్ కార్డులు రాని వాళ్ళు ఇది అప్లై చేసుకోవడానికి వీలు ఉండదు అంటే వీలు ఉండదండి. మినిస్టర్స్ అందరూ కూడా సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే కొత్త రేషన్ కార్డుకి అప్లికేషన్స్ తీసుకోవడం అనేది త్వరలో స్టార్ట్ చేస్తామని చెప్తున్నారు. సో డెఫినెట్గా అదైతే స్టార్ట్ అవుతుంది అనమాట. Okay, so next mobile number, valid mobile number, ఇది మీకు ఫ్యూచర్లో యూజ్ అవుతుంది ఖచ్చితంగా. వ్యాలిడ్ మొబైల్ నెంబర్ ఇక్కడ ఇవ్వండి మీరు. ఓకే, అదేవిధంగా మీ వృత్తి అంటే మీ యొక్క ప్రజెంట్ ఎంప్లాయ్మెంట్ అనేది స్టేటస్ ఎలా ఉంది అనేది. ఓకేనా, ఫార్మర్ అయితే ఫార్మర్, అదేవిధంగా లేబర్ అయితే లేబర్, అన్ని విధాలుగా ఇక్కడ ఎంటర్ చేసుకోవచ్చు మీరు. అదేవిధంగా మీ రేషన్ కార్డులో ఉన్న వివరాలు ఉంటాయి కదండి, like son, daughter. So first మీరు ఇక్కడ ఫాదర్ అంటే మీ ఇంటి యజమాని పని రాయాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా, అండ్ మోరోవర్ ఇప్పుడు ఒక ఫ్యామిలీలో ఒక ఇంటి యజమాని ఉన్నాడు, అతనికి ఒక సన్ ఉన్నాడు, అతనికి జస్ట్ 2 years back marriage అయింది, ఒక బాబు కూడా ఉన్నాడు. బట్ వీళ్ళకి వేరే వేరే రేషన్ కార్డు తీసుకోవాలనుకుంటున్నారు. బట్ వీళ్ళు ఇన్ని రోజులు అప్లికేషన్ లేని కారణంగా వీళ్ళు అప్లై చేసుకోలేకపోయారు. ప్రజెంట్ వీళ్ళ అబ్బాయి ఆధార్ కార్డ్ అనేది ఈ యొక్క ఇంటి యజమాని అంటే వాళ్ళ తండ్రి గారి యొక్క రేషన్ కార్డులో అనేది ఉండడం జరుగుతుంది. సో ఇలాంటి వారు ఏంటంటే ఫస్ట్ కంప్లీట్గా డీటెయిల్స్ రాయండి. ప్రజెంట్ మీ స్టేటస్, ప్రజెంట్ మీ రేషన్ కార్డులో ఏ విధంగా అయితే డీటెయిల్స్ ఉన్నాయో ఆ డీటెయిల్స్ని కంప్లీట్గా రాయండి. ఓకేనా? నెక్స్ట్ టైం కొత్త రేషన్ కార్డులకి అప్లికేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఈ విషయాన్ని అడుగుతారు, మీరు ఆల్రెడీ ఏ రేషన్ కార్డులో అయినా ఇంకా మీ పేరు అనేది ఉందా, సో ఉంటే ఎక్కడ ఉందని చెప్పి ఆ డీటెయిల్స్ అడుగుతారు. సో ఆ డీటెయిల్స్ ఎంటర్ చేసిన వెంటనే మీరు ఆ రేషన్ కార్డు నుంచి విడిపోయి మీ కొత్త రేషన్ కార్డు రావడం జరుగుతుంది. సో దాని గురించి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఓకేనా? And next address. So address కూడా రాసేస్తే సరిపోతుంది, ఇది మీ అందరికీ తెలిసిందే. ఓకే, అదేవిధంగా abhayahastam గ్యారంటీ పథకాలు లబ్ధి పొందడానికి గల వివరాలు ఏంటంటే ఫస్ట్ MahaLakshmi పథకం. MahaLakshmi పథకం మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ మీకు ప్రతి నెల 2500 ఆర్థిక సాయం. ఓకేనా? ఈ 2500 ఆర్థిక సాయం అనేది ఓన్లీ మహిళలకు మాత్రమే. ఓకేనా? ఓన్లీ మహిళలకు మాత్రమే. ఈ మహిళలకు ఎవరైతే అప్లై చేయాలనుకున్నారో వాళ్ళు జస్ట్ టిక్ మార్క్ పెట్టేసేయండి. 500 గ్యాస్ సిలిండర్ కూడా మనకి అవైలబుల్గా ఉంది. సో ఈ 500 గ్యాస్ సిలిండర్ మీరు అప్లై చేయాలనుకుంటే గ్యాస్ కనెక్షన్ నంబరు, సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, అదేవిధంగా సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ల సంఖ్య. సో ఈ సంఖ్య అనేది మీరు లాస్ట్ 1 ఇయర్లో ఎన్ని మీరు దాన్ని బట్టి మీరు ఇక్కడ డిసైడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మ్యాక్స్ టు మ్యాక్స్ 6 నుంచి 8 మాత్రమే మనకు జనరల్ హౌస్ హోల్డ్లో యూజ్ అవుతాయి అనమాట. ఓకేనా? సో ఇది ఒకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి Rythu Bharosa పథకం. ఈ Rythu Bharosa పథకంలో మనకి ఇప్పుడు వచ్చిన కొత్త ఫీచర్ ఏంటంటే, ఇంతకుముందు కేసీఆర్ గారి ప్రభుత్వంలో మనకి భూమి ఉన్న వాళ్ళకి మాత్రమే డబ్బులు పడేటి, ఇప్పుడు కౌలు రైతులకు కూడా డబ్బులు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో దానికోసం ప్రజెంట్ ఏంటంటే మనకి ప్రతి ఎకరానికి 15,000 వేస్తారు. ఓకేనా? సో రెండు సీజన్స్లో ఒకటి 2,500, అదేవిధంగా ఇంకొక 2,500. సో కౌలు రైతా లేకపోతే ఒరిజినల్ రైతా, ఇక్కడ మీకు ఏ డీటెయిల్స్ అయితే ఆ డీటెయిల్స్ పెట్టేసేయండి. అదేవిధంగా పట్టాదారు పాస్ పుస్తకం నంబర్లన్నీ డీటెయిల్గా రాయండి ఇక్కడ. సో అదొకటి Rythu Bharosa పథకం గురించి. అదేవిధంగా సాగు చేస్తున్న భూమి వివరాలు, వ్యవసాయ కూలీలకు ఏటా 12,000. ఈ వ్యవసాయ కూలీలు ఏంటంటే మీకు ఉపాధి హామీ పథకం ఉంటుంది కదా, ఉపాధి హామీ పథకం. ఈ మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకంలో ఎవరైతే వర్కర్గా ఉంటారో వాళ్ళకి కూడా మనకి ఏటా 12,000 అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? 3 నెంబర్ అనేది రాస్తే చాలా ఇంపార్టెంట్, అది ఒకటి గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు పథకం. ఈ ఇందిరమ్మ ఇల్లు పథకానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి ఇస్తారు. అదేవిధంగా అమరవీరులు అంటే తెలంగాణ కోసం తెలంగాణ ఉద్యమం సమయంలో ప్రాణాలు అర్పించినటువంటి అమరవీరులకు మరియు ఉద్యమకారులకు 250 చదరపు గజాల ఇంటి స్థలం ఇచ్చి అదేవిధంగా ఇల్లు అనేది మంజూరు చేయడం జరుగుతుంది. ఓకేనా? వాటి ఇంటికి ఖర్చు అయ్యే కాస్ట్ కూడా ప్రభుత్వం బేర్ చేస్తుంది అనమాట 5 లక్షల వరకు.
ఓకే, సో అదేవిధంగా అమరవీరుల పేరు, వాళ్ళ సంవత్సరము, ఖచ్చితంగా అమరుడు అయితే ఖచ్చితంగా అది ఎఫ్ఐఆర్లో నమోదవుతుంది. ఆ FIR number, death certificate number ఇవన్నీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా. అండ్ నెక్స్ట్ ఉద్యమం సంబంధించి ఉద్యమాలు పాల్గొన్నారా, పాల్గొంటే అవును, ఒకవేళ పాల్గొంటే ఏదైనా ఎఫ్ఐఆర్ నమోదైందా, నమోదైన సంవత్సరము, అదేవిధంగా జైలు, అవన్నీ డీటెయిల్స్ అన్ని కంప్లీట్గా రాయాల్సి ఉంటుంది. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి gruha jyothi పథకం. ఈ gruha jyothi పథకం ఏంటంటే ప్రతి నెల ప్రతి కుటుంబానికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ చేయూత పథకం. చేయూత పథకం అంటే ఏంటంటే ఇంతకుముందు పెన్షన్ ఇచ్చారని ఆసరా పెన్షన్ అని చెప్పి దాని పేరే చేయూత పథకం అనమాట. సో దీని ప్రకారం మనకి ఇంతకుముందు మనకి మహిళలకి 2016 ఇచ్చేవాళ్ళు. సో ఇప్పుడు దాన్ని 4000 పెంచడం జరిగింది. అదేవిధంగా వికలాంగులకి మనకి ఇంతకుముందు 4016 ఇచ్చేవారు, ఇప్పుడు దాన్ని 6000 పెంచడం అంటే జరిగింది. ఓకేనా. ఒక ముఖ్యమైన గమనిక ఏంటంటే ప్రస్తుతం పింఛన్ పొందుతున్న వారు దరఖాస్తు చేయని అవసరం లేదు. ఓకేనా. ఎవరైతే పింఛన్ అనేది వాళ్ళ ప్రతి నెల వాళ్ళ అకౌంట్లో పడుతుందో వాళ్ళు ప్రత్యేకించి ఈ యొక్క చేయూత పథకానికి దరఖాస్తు చేయని అవసరం లేదు, ఆటోమేటిక్గా వాళ్ళ అకౌంట్లో అవి పడిపోతాయి. ఓకేనా. సో ఎవరైతే కొత్తగా అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళకి దివ్యాంగులు అయితే కనుక దివ్యాంగులను టిక్ చేసేసి వాళ్ళ యొక్క సదరం సర్టిఫికేట్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది వస్తుంది. గీతా కార్మికుల పింఛన్ వస్తుంది, గౌడ్స్ అంటారు దీన్ని. అదేవిధంగా డయాలసిస్ బాధితులు, బీడీ కార్మికులకు జీవనభృతి, ఒంటరి మహిళల జీవనభృతి, వితంతు వాళ్ళకి పెన్షన్ వస్తుంది, చేనేత కార్మికులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు సంబంధించి ఏమైనా ఉంటే టిక్ చేసేసేయండి. అదేవిధంగా మీకు ఖచ్చితంగా ఈ యొక్క అప్లికేషన్ ఫామ్తో మీరు జతపరచవలసిన అప్లికేషన్ ఏంటంటే మనకు ఆధార్ కార్డ్ జిరాక్స్, అదేవిధంగా తెల్ల రేషన్ కార్డ్ జిరాక్స్, అంటే ఫుడ్ సెక్యూరిటీ కార్డ్. ఓకేనా. ఈ ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ కొత్త అప్లికేషన్స్ అనేవి వెరీ సూన్గా మనకి ఆన్లైన్లో చాలా అవుతాయండి. సో అందరు రెడీగా ఉండండి. ఓకేనా. సో ఈ యొక్క పై అన్ని వివరాలు మీరు సమర్పించిన తర్వాత మీరు ఇక్కడ సైన్ అనేది వేయాల్సి ఉంటుంది. ఓకేనా. సైన్ అనేది చేయాల్సి ఉంటుంది, తేదీ ఇచ్చేస్తారు. సో ఈజీగా మీరు అప్లికేషన్ అనేది సబ్మిట్ అయిపోతుంది. మీరు అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు మీకు ఒక రసీదు అనేది ఇస్తారు. వాళ్ళు కంప్లీట్గా అప్లికేషన్ వెరిఫై చేసి, ఓకేనా, సో గ్రామ panchayat GP code or ward member అయితే వార్డు నెంబర్ కోడ్ ఇవన్నీ కంప్లీట్గా వేసేసి దరఖాస్తు సంఖ్య ఇస్తారు మీకు. ఈ యొక్క సంఖ్యతో మీరు ఎప్పుడైనా అప్లికేషన్ ట్రాక్ చేసుకోవచ్చు. సో దేనికి మీరు అప్లై చేశారు, మీ యొక్క కుటుంబం అనేది దేనికి దేనికి అప్లై చేశారని చెప్పి ఇక్కడ టిక్లు పెడితే మీకు అన్ని ఒక రసీదు లాగా ఇస్తారనమాట. ఈ రసీదుని మీ దగ్గర పెట్టుకొని ఫ్యూచర్లో మీకు యూజ్ అవుతుంది. చేసినటువంటి praja palana application ఫామ్ని ఎలా ఫిల్ చేయాలి, ఇందులో ఉన్న డాక్యుమెంట్స్ వివరాలు ఏంది, ఇందులో ఉన్న కంప్లీట్ వివరాల్ని మనం మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారని చెప్పి నేను భావిస్తున్నాను.